ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన గురించి మా ప్రభుత్వ పనితీరు గురించి గౌరవ మా ముఖ్యమంత్రి గారి గురించి వారు చేసిన విమర్శలు పూర్తిగా స్వార్థపూరితమైనవి తప్ప చిత్తశుద్ధితో నిజాయితీగా మాట్లాడిన మాటలు కాదు కేవలం రాజకీయ ప్రాబల్యం కోసం చేసిన ప్రయత్నమే ఈ రాష్ట్రంలోని పేదరికాన్ని ఆలింగనం చేసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు మీకు కనిపించలేదా పేదవాళ్ళను ఆదరించిన ఆ వైనం మీకు కనిపించలేదమ్మా షర్మిల గారు నాడు నేడు మన బడి కింద ఈ రాష్ట్రంలో నుండే విద్యా విధానంలోనే సమూలమైన మార్పులు తెచ్చినారే అది కనిపించలేదా నేను ఎవరు వదిలిన బాణాన్ని కాదన్నారు మీరు ఒకప్పుడు జగనన్న వదిలిన బాణాన్ని అన్నారు మీరు నీకు స్పష్టంగా తమరికి చెప్పాలనుకుంటున్నా నేను బాణం ఎంత పదునైంది కాదు బాణం వదిలే వదిలే చేతులు బాణం వదిలే వ్యక్తి యొక్క చూపు బాణం వదిలే వ్యక్తి యొక్క మనో నిగ్రహం బాణం వదిలే వ్యక్తి యొక్క లక్ష్యం ప్రధానమైంది బాణం కాదు ప్రధానమైంది నువ్వు జగన్న చేతుల్లో ఉన్నంతసేపే పదునైన బాణానివి జగన్న చేతుల్లో నుంచి మరొకరి చేతులేకపోయిన తర్వాత నీ బాణం పదును తగ్గింది తగ్గుతుంది లక్ష్యాన్ని భేదించలేవు మీ వైపుల ధర్మం లేదు ప్రజా అభిమానం లేదు స్వార్థం ఉంది రాజకీయ కాంక్ష ఉందమ్మా చంద్రబాబు నాయుడు సోనియమ్మ రాహుల్ గాంధీ ఆడే నాటకంలో కీలుబొమ్మ అయిపోయినావు కీలుబొమ్మ అయిపోయినావు ఎవరికో లాభం చేసేదానికి ఎవరో ఆడిచ్చినట్టు ఆడడానికి ఈ రాష్ట్రానికి వచ్చినావు తెలంగాణ నుంచి ఏమాత్రమే లేని కాంగ్రెస్ పార్టీ కోసం నవ్వొచ్చేది ఏంటంటే రాజకీయ ఉనికిని పూర్తిగా తెలంగాణలో కోల్పోయిన శరీరమ్మకు పెత్తనం ఇది ఆశ్చర్యం ఏమాత్రం ఉనికి లేని కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో బ్రతికిస్తుందంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించుతుందంట జగనన్నను పదవీ చిత్తూని చేస్తుందంట ఇది సాధ్యమైతుందమ్మా నీకు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల హృదయాల నుంచి చెరిపివేయడం నీవు అనుకున్నంత సులభము కాదు నీకు సాధ్యము కాదు నిన్ను మేము కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా మాత్రమే చూస్తాం నేటి నుంచి రెడ్డి బిడ్డగా మేము చూడదలుచుకోలేదు ఇక రాజశేఖర రెడ్డి రక్తానికి మీరు నష్టం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు రెడ్డి కుటుంబాన్ని రాసి రంపానబెట్టినటువంటి సోనియమ్మ చెంత మీరు చేరినారు మాకు బాధ ఉందమ్మా రాజశేఖర రెడ్డి ప్రేమించే మాకు సోనియా గాంధీ కుటుంబం పైన వ్యతిరేకత తీవ్రంగా ఉంది మాకు కారణం మీ తండ్రి గారిని ఎఫ్ఐఆర్లో చేర్చింది మీ అన్నను జైల్లో పదహారు నెలలు పెట్టింది మీ అన్నను ఓడించేదాని కోసమే రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసింది మీ అన్నను సర్వనాశనం చేసేదానికి మీ కుటుంబాన్ని సర్వనాశనం చేసేదానికి కంకణం కట్టుకున్నటువంటి సోనియమ్మ పంచను చేరిన తర్వాత నిన్ను రాజశేఖర రెడ్డి బిడ్డగా మేము ఎట్లా చూస్తాం చూడలేం రాజశేఖర రెడ్డి బిడ్డగా కంటే కూడా నిన్ను సోనియమ్మ పెంపుడు కూతురుగా చూడాల్సి వస్తుంది కన్నటి నుంచి మేము